Hi everyone, welcome to T S best properties. మనం ప్రజెంట్ వన్ సిక్స్టీ సెవెన్ యార్డ్స్లో ఉన్న ఈస్ట్ ఫేస్ హౌస్ చూస్తున్నామండి. దీని సైజ్ వచ్చేసి థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజ్, నూట అరవై ఏడు గజాలు, ఈస్ట్ ఫేసు, ముప్పై ఇంటూ యాభై సైజు ఉన్న హౌస్ అండి. థర్టీ రోడ్ ఫేస్ ఉంటుంది, ఫిఫ్టీ లోపలికి ఉంటుంది. హౌస్ అనేది చాలా చక్కగా వచ్చింది. మనం ప్రజెంట్ పార్కింగ్ ఏరియా చూస్తున్నాం. చాలా పెద్ద కార్ పార్క్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి బోర్ పాయింట్, ఇది వచ్చేసి సంపు. సంపు చాలా చాలా పెద్దగా ఉంది. ఇది హౌజ్కు లెఫ్ట్ సైడ్ గల్లీ. ఇది మెట్లు, మెట్ల కింద మనకు వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్ అనేది చాలా చక్కగా వచ్చిందండి. హౌజ్కు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ప్రజెంట్ ఇక్కడికి వచ్చి విజిట్ చేస్తే ఎలా ఉంటుందో అలా చూసి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియాలో పాల్ సీలింగ్ అండి. చాలా చాలా నీట్గా ఉంది. మంచి మార్బుల్స్, మంచి టైల్స్ యూజ్ చేసి కట్టిన హౌస్ అండి. మనం ప్రజెంట్ మెయిన్ డోర్ దగ్గర ఉన్నాము. మెయిన్ డోర్ వచ్చేసి చాలా క్వాలిటీగా ఉంది, చాలా లుకింగ్ ఉంది. డోర్ క్వాలిటీ చాలా చాలా బాగుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, విజిట్ చేయండి. ఇది రెడ్ సాయిల్లో ఉన్న హౌజు, చాలా మంచి ఏరియాలో ఉందండి. మనం ప్రజెంట్ హాల్లోకి ఎంటర్ అయ్యాం. హాల్లో టీవీ ఏరియా చూడండి ఎంత అద్భుతంగా అనిపిస్తుందో, చూడడానికి చాలా చాలా లుకింగ్ ఉంది. విండోస్ క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. హాల్లో సెల్ఫ్లు కూడా నెంబర్ ఆఫ్ సెల్ఫ్లు ఇచ్చారు. మంచిగా మనం డిజైన్ చేసుకోవచ్చండి హాల్లో. మనం హాల్లో నిల్చొని డైనింగ్ ఏరియా సైడ్ చూస్తున్నామండి. Hall with hall cum dining area. Fall ceiling అయితే అదిరిపోయింది, చాలా చాలా చక్కగా ఉంది. కలర్ఫుల్ లైటింగ్ తోటి మంచిగా ఆకట్టుకునే విధంగా ఉందండి. ప్రజెంట్ మనం డైనింగ్ ఏరియాలో వాష్ బేసిన్ ఏరియా చూస్తున్నాం. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లోకి ఎంటర్ కాగానే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుడి వస్తుంది. గుడి కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ఇద్దరు కంఫర్టబుల్గా కూర్చొని పూజ చేసుకునే విధంగా ఉంది. ఒక్కరికైతే పూర్తిగా కంఫర్టబుల్ ఉంటుందండి, ఇద్దరైతే అడ్జస్ట్ చేసుకుని కూర్చోవాలి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ మనం సౌత్ సైడ్ డోర్ చూస్తున్నాం. కిచెన్లో సౌత్ సైడ్ డోర్ ఇచ్చారు. కిచెన్ కూడా చాలా చాలా చక్కగా ఉందండి. లుకింగ్ అనేది అదిరిపోయింది. కిచెన్లో మనకి ఈస్ట్ సైడ్ విండో కూడా ఇచ్చారు. ఆ విండోలో నుంచి చూస్తే మనకు మెట్లు కనిపిస్తున్నాయి. కిచెన్లో కూడా పాల్ సీలింగ్ చాలా చక్కగా ఉంది. నెంబర్ ఆఫ్ సెల్ఫ్లు ఇచ్చారు. కిచెన్లో కూడా చాలా వస్తువులు మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. మనం కిచెన్లో నిల్చొని ఆల్ సైడ్ చూస్తే ఈ విధంగా లుకింగ్ అనేది ఉందండి.
Please like and subscribe, please support me. మనం కిచెన్లో నిల్చొని ఆల్ సైడ్ చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. ఇక్కడే కిచెన్ ఉంటుంది, ఇక్కడే డైనింగ్ ఏరియా ఉంటుంది. తర్వాత అక్కడ హాల్, ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది. విండోస్ చూడండి, విండోస్ అయితే చాలా చాలా క్వాలిటీగా ఉన్నాయి. అద్దాలైనా అండ్ రాడ్స్ అయినా చాలా చక్కగా ఉన్నాయి. ఇది మనం డైనింగ్ ఏరియాలో ఉండి ఫాల్ సీలింగ్ వైపు చూస్తే ఇలా కనిపిస్తుంది. చాలా చక్కగా ఉందండి ఫాల్ సీలింగ్. ఇది టీవీ ఏరియా, ఇది మెయిన్ డోర్. మనం ఇప్పుడు డైనింగ్ ఏరియాలో ఉండి మెయిన్ డోర్ సైడ్ చూస్తున్నాం. మీరు ప్రజెంట్ ఇక్కడికి వచ్చి హౌస్ చూస్తే ఏ విధంగా ఉంటుందో అలా చూపించే ప్రయత్నం చేస్తున్నానండి. పూర్తి డీటెయిల్స్ చెప్తాను, లొకేషన్ చెప్తాను, ప్రైస్ చెప్తాను, వీడియో స్కిప్ చేయొద్దు. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్ అండి. మనం children bedroom and master bedroom వెళ్ళే ముందు లెఫ్ట్ సైడ్ మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ప్రజెంట్ మనం మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాం. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. వాల్ పెయింట్ చాలా చక్కగా ఉందండి. ఫాల్ సీలింగ్ అయితే అదిరిపోయింది. బెడ్రూమ్లో అయినా హాల్లో అయినా చాలా చాలా చక్కగా ఉంది. నెంబర్ ఆఫ్ సెల్ఫ్లు ఇచ్చారు. సెల్ఫ్లు చాలా చక్కగా ఉన్నాయి. చాలా వస్తువులు మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అచా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారండి. మనం బెడ్రూమ్ చివరన నిల్చొని చూస్తే ఇలా కనిపిస్తుంది. మాస్టర్ బెడ్రూమ్లో మనకు పై సైడు వేస్టేజ్ వస్తువులు దాచుకోవడానికి ఇచ్చారు. చాలా చక్కగా వచ్చిందండి హౌజు. చాలా పెద్ద హౌజు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, విజిట్ చేయండి. మనం ప్రజెంట్ మాస్టర్ బెడ్రూమ్ నుంచి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చి మన కిచెన్ సైడ్ చూసినా హాల్ సైడ్ చూసినా ఈ విధంగా కనిపిస్తుంది. ప్రజెంట్ చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్ళాం. మనకు చిల్డ్రన్ బెడ్రూమ్లో నార్త్ సైడ్ డోర్ ఇచ్చారు. మనకు నార్త్ సైడ్ డోర్ నుంచి బ్యాక్ సైడ్ వెళ్తే ఇంకో వాష్రూమ్ వస్తుందండి. ఇప్పుడు నార్త్ సైడ్ డోర్ దగ్గర ఉండి చూస్తే ఇలా కనిపిస్తుంది. ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చాలా చాలా చక్కగా ఉంది. నెంబర్ ఆఫ్ సెల్ఫ్లు ఇచ్చారు. హౌస్ అయితే చూడడానికి చాలా నీట్గా వచ్చిందండి. బెడ్రూమ్స్ సైజెస్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి, కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి badangpet ఏరియా అండి. మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గరగా ఉంటుంది. నూట అరవై ఏడు గజాలు, వన్ సిక్స్టీ సెవెన్ యార్డ్స్, కోటి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాండి, విజిట్ చేయండి. నచ్చితే తీసేసుకోండి. చాలా పెద్ద ఇల్లు, చాలా చక్కటి ఏరియా.
Thank you for watching.